పెట్టుబడుల పేరుతో చంద్రబాబు లోకేష్ చేసుకుంటున్న ప్రచారమంతా వట్టి బూటకమేనని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డి అన్నారు. కంపెనీల ఏర్పాటు పేరుతో వేల కోట్ల విలువైన భూములు బినామీలకు దోచిపెట్టి ప్రభుత్వ సంపదను దోపిడీ చేస్తున్నది మాత్రమే నిజమని చెప్పారు. మంగళవారం ఆయన తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఏటా పెట్టుబడుల పేరుతో చంద్రబాబు చేస్తున్న దావోస్ పర్యటనలన్నీ బోగస్, లక్ష కోట్ల ఒప్పందాలు జరిగాయని చెప్పడమే తప్ప వాటిలో కార్యరూపం దాల్చిన వాటి వివరాలు చెప్పే ధైర్యం కూటమి ప్రభుత్వానికి లేదని విమర్శించారు. తమను తాము పొగుడుకోవడానికో వైఎస్ జగన్ ని తిట్టడానికో దావోస్ వెళ్లడం దేనికనని సతీష్ రెడ్డి మండిపడ్డారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విచిత్రమైన పరిస్థితులంతా కూడా చూస్తున్నాం. ఇన్వెస్ట్మెంట్ తీసుకొని వస్తాం, రాష్ట్రానికి చాలా పెట్టుబడులు తీసుకొని వస్తాం. ఈ పెట్టుబడుల ద్వారా ఇక్కడటువంటి సామాన్య ప్రజల జీవితాల్లో వెలుగు తీసుకొని వస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ప్రతి సంవత్సరం ఆయన అధికారంలో ఉన్నటువంటి ప్రతి సంవత్సరం కూడా దావోస్కు పోవడం ఒక సాంప్రదాయం అయిపోయింది. 2014 నుంచి 2019 వరకు 5 సంవత్సరాలు పోయినాడు. పోయిన ప్రతిసారి ప్రభుత్వానికి సంబంధించి చాలా పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు చేయడం, రిక్తహస్తంతో తిరిగి రావడం. ఆడికేమో దావోస్ పోయినప్పుడు అక్కడ కూర్చొని పేపర్లు పేపర్లు పబ్లిసిటీ చేసుకుంటారు, కొన్ని లక్షల కోట్ల ఎంఓయూలు చేసుకున్నామని చెప్పి ప్రగల్భాలు కలుపుతారు. చివరకు ఈ రాష్ట్రానికి వచ్చి చూస్తే ఒక నయా పైసా కూడా పెట్టుబడులు రానటువంటి పరిస్థితి చూస్తూనే ఉన్నాం. ఇది ఈరోజు కొత్త కాదు, 2014 నుంచి 2019 వరకు అట్టే జరిగింది. ఈరోజు మళ్ళా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 2024 అట్లే జరిగింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా 2025లో ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడుకు అదనంగా ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం నడిపేటువంటి వ్యక్తి లోకేష్ ఒకరు మళ్ళా జతైనాడు. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయంటే, ఇక్కడ నుంచి మీరు పోవడం, ప్రభుత్వ ఖర్చులు పెట్టుకొని అక్కడికి పోవడం, పెట్టుబడులు తీసుకొని రావడం అనేటువంటి కారణం చెప్తారు. కానీ అక్కడి నుంచి మీరు ఇచ్చేటువంటి పేపర్ స్టేట్మెంట్ చూస్తే ఎంత చౌకబారగా, ఎంత చిల్లరగా ఉన్నాయంటే, లోకేష్ గారు ఒకసారి చూసుకోండి, మీరు దావోస్ పోయినటువంటి ప్రయోజనం ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు తిట్టడానికా? జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ఇక్కడ నుంచి నువ్వు దావోస్కు పోవాలనా? ఆ పని ఇక్కడనే చేయొచ్చు కదా, కొన్ని కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం మిగిలేదు కదా. అక్కడికి పోయి నువ్వు చెప్పుకునేటువంటి పనిని